Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ బాగుండలేదు. దానివల్ల నేను ఒక నెల రోజుల నుంచి వీడియో కూడా చేసి పెట్టలేకపోయాను ఛానల్లో. ఈరోజు ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మన ఆడవాళ్ళలో చాలామంది విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి వీళ్ళు మనుషుల గొర్రెల అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఈ గవర్నమెంటు ఈ ఫ్రీ బస్సు పథకం పెట్టింది కదా, ఎవరికి కూడా సద్వినియోగపరుచుకునే పథకం కాదేమో అనిపిస్తుంది. నేను ఈ మధ్య ఒక ఫంక్షన్ అయితే, మా బంధువుల ఫంక్షన్ అయితే వెళ్ళాను. వెళ్ళినప్పుడు చూశాను ఈ పథకం ఎంత బాగా అమలవుతుందో నాకు అర్థమైందన్నమాట. నిజంగా బస్సులు ఈ ఫ్రీ బస్సు పథకం పెట్టిన తర్వాత బస్ స్టాండ్లో ఈ బస్సులు ఒక బస్సు వెనకాతల ఒకటి, ఒక బస్సు వెనకాతల ఒకటి బస్సులు బాగానే వస్తున్నాయి. అయితే బస్సులు కొరత లేదు. ఈ బస్సు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో బస్సు రాదేమో అని భయపడాల్సిన పని కూడా లేదు. బస్సు తర్వాత బస్సు, బస్సు తర్వాత బస్సు అలా వస్తూనే ఉన్నాయి. కానీ మొదటగా వచ్చే రెండు మూడు బస్సులు ఉంటాయి కదా, సాయంత్రం టైంలో కొన్ని బస్సులు వదులుతారు, మధ్యాహ్నం టైంలో కొన్ని బస్సులు, ఉదయం టైంలో కొన్ని బస్సులు వదులుతారు కదా. ఈ బస్సులు ఐదు నిమిషాల తర్వాత ఒకటి, ఐదు నిమిషాల తర్వాత ఒకటి, పది నిమిషాల గ్యాప్లో ఒకటి బస్సులు వస్తూనే ఉన్నాయి. కానీ ఈ ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇంకా ఈ బస్సు పోతే ఇంకొక బస్సు దొరకదేమో అన్నట్లుగా, ఇంకా మళ్ళీ ఈ జన్మకి బస్సును మన కంటితో చూడలేమేమో అన్నట్లుగా ఏం చేస్తున్నారంటే, ఈ వచ్చిన మొదటి బస్సులోనే బెలబెల బెలమంటూ ఎక్కేస్తున్నారన్నమాట. నిజంగా వీళ్ళని గొర్రెలతో పోల్చడం కూడా తక్కువే. గొర్రెలు గొర్రెల కాపరి చెప్పినట్టు క్రమశిక్షణగా వాటి దారిలో అవి దారి తప్పుపోకుండా అన్నీ ఒకే క్రమంలో వెళతాయి. కానీ మనుషులు ఉన్నారు చూసారా, గొర్రెల మందతో పోల్చడం కూడా చాలా తప్పు అన్నమాట. గొర్రెలకే అవమానం. ఈ ఆడవాళ్ళు ఓ పక్క డ్రైవరు కండక్టరు తల బాదుకుని నెత్తి నోరు మొత్తుకుని చెబుతూనే ఉంటున్నారండి, అమ్మ దీని వెనకాతలే ఇంకొక బస్సు ఉంది, ఒక పది నిమిషాల్లో బస్సు ఉంది, ఒక ఐదు నిమిషాల్లో బస్సు ఉంది, ఆ బస్సులో ఎక్కండి, ఈ బస్సు నిండిపోయింది, బస్సులో జనాలందరూ కిటకిటలాడుతూ నిండిపోయారు, ప్రమాదాలు జరుగుతాయి, వెనకాతలు వచ్చే బస్సు ఎక్కండి అమ్మా, ఓర్పుతో సహనంతో నించోండి అమ్మా, బస్సులు వస్తున్నాయి, బోల్డ్ బస్సులు ఉన్నాయి, దీని వెనకాతల బోల్డ్ బస్సులు ఉన్నాయి, దీని వెనక చాలా బస్సులు ఉన్నాయమ్మా, కాస్త సహనంతో నించోండి, కాసేపు ఓర్పు పట్టండి అమ్మా, బస్సులు వస్తాయి బస్సులు వస్తాయి అంటుంటే అస్సలు అస్సలు వీళ్ళ తలకెక్కట్లేదండి. వీళ్ళకి ఈ ఫ్రీ బస్సు సర్వీసు పెట్టడంతోనే వీళ్ళకి ఈ ఆడవాళ్ళకి ఉన్న మతి కాస్త పోయింది అనుకుంటున్నాను నేను. వీళ్ళు మనుషులా అసలు అంత విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. అసలు వీళ్ళు అన్నం తింటున్నారా అసలు?
గడ్డి తినే పశువులు కూడా మనిషి చెప్పినట్టు వింటున్నాయి. కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి ఒరిపిడి రాపిడి ఒకళ్ళనొకళ్ళు నొక్కేసుకుని, అసలు నేను అలా బస్ స్టాండ్లో నించుని చూస్తూనే ఉన్నాను. ఆ బస్సు ఎక్కడానికి నాకు ధైర్యం సరిపోలేదండి. ఎందుకంటే నాకు అసలు ఆ జనసందోహాన్ని చూసి వాళ్ళు ఎలా కిక్కురుసేసుకుంటుంటే నాకు కళ్ళు తిరిగి పడిపోతానేమో అన్నంత భయం వేసింది అనమాట. నిజంగా పడిపోతాను కూడా. అందుకే నేను బస్ స్టాండ్లో నించుని వెయిట్ చేస్తున్నాను. ఈ బస్సు తర్వాత మళ్ళీ బస్సు వస్తుంది కదా అని నేను ఇంచుమించులో ఒక అరగంట ముప్పావు గంట వెయిట్ చేశానండి. ఇప్పుడు నష్టం ఏంటి? ఇప్పుడు మనం అనుకున్న టైంకి వెళ్ళడం మనకు ముఖ్యం, కానీ అంతకంటే ముందే పరిగెట్టి పారిపోయి ఆ బస్సుల్లో కూరేసుకుని కూరేసుకుని బీపీ కూడా డౌన్ అయిపోద్దండి. అసలు నిజంగా కొంచెం హెల్త్ సమస్యలు కానీ కొంచెం సెన్సిటివ్ పర్సన్స్ కానీ ఉన్నారంటే బీపీలు కూడా డౌన్ అయిపోయి పడిపోతారన్నమాట. మళ్ళీ అందులో కొట్లాటలు ఎంత దరిద్రంగా తయారైపోయారంటే కొట్లాటలు అన్నమాట. నిజంగా జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకునేంత వరకు వచ్చేస్తున్నారనమాట సీట్ల కోసం దెబ్బలాటలు. ఇంకా డ్రైవరు కండక్టర్ కూడా ఈ ప్యాసింజర్స్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. పైగా కొన్ని ఆ డ్రైవర్ కానీ కండక్టర్ కానీ వీళ్ళని ఏమన్నా కొంచెం క్రమశిక్షణలో పెడదాం, కొంచెం క్యూలో ఎక్కండి అని చెప్దాం చెప్పడానికి కూడా రోజులు మారిపోయాయి కదండి. మగవాళ్ళు ఆడవాళ్ళకి చాలా భయపడుతున్నారు కదా. ఈ ఆడవాళ్ళు కుక్కల్లాగా ప్రవర్తిస్తున్నారు అనమాట, కాట్ల కుక్కల్లాగా అసహ్యంగా. వాళ్ళ బిహేవియర్ ఎంత దరిద్రంగా ఉంటుందో నిజంగా. ఇలా తయారైపోయి ఆడవాళ్ళ మెంటాలిటీ అయితే చాలా మారిపోయిందండి, చాలా మారిపోయారు. వాళ్ళ వాళ్ళలో ఉన్న సున్నితత్వం పోయింది. నిజంగా అంత భయంకరంగా తయారైపోయారు అన్నమాట ఆడవాళ్ళు. అయితే నిజంగా కండక్టర్ కానీ కొంచెం చెప్పబోతే తిరిగి వాళ్ళ మీద ఏం కేసులు పెడతారో, ఏం గొడవలు పెడతారో, ఉన్నవి లేనివి సృష్టించి వాళ్ళ మీద నిందలు వేసి వాళ్ళని రోడ్డుకి లాగేస్తారేమో అనేంత భయపడిపోతున్నారన్నమాట డ్రైవర్లు కండక్టర్లు కూడా. ఎందుకంటే రోజులు అలాగే ఉన్నాయి. చాలా చోట్ల మీరు కూడా గమనించే ఉంటారు. వీళ్ళు మనుషులండి అసలు. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక ఇల్లాలు ఉన్నదంటే తన కుటుంబాన్ని అంతటినీ క్రమశిక్షణలో పెట్టుకుని పెంచుకోవాలి. అంత విచక్షణ లేకుండా అలా బిహేవ్ చేస్తే కుటుంబ సభ్యులు మాత్రం ఇంకా ఆ మాట ఏమంటారండి అసలు. అసలు ఇది మంచి పద్ధతి కాదు. విషయం ఏంటంటే ఈ బస్సులు ఒకటి రెండు బస్సులు బిలబిలమంటూ ఎక్కేస్తున్నారు. నిజంగా జన సముద్రం అంటారు కదా, అలా బస్సులు బస్సుల్లో జన సముద్రం ఎక్కువైపోతుంది అన్నమాట. ఇసుక పోసిన రాలన్నట్టుగా అంటారు కదా, అలా ఉంటున్నాయి బస్సులు. ఈ ఒకటి రెండు మూడు బస్సులు కిక్కిరిసి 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 ఎక్కేస్తున్నారండి. ఎక్కేసిన తర్వాత ఆ తర్వాత అదే ఊరు వెళ్ళాల్సిన బస్సులు పావు గంటకొకటి, పది నిమిషాలకు ఒకటి, ఐదు నిమిషాలకు ఒకటి వస్తున్నాయి కదా. మిగతా బస్సులన్నీ అదే ఊరు వెళ్ళాల్సిన బస్సులన్నీ కూడా వాటి వెనకాతల వచ్చే బస్సులన్నీ కూడా ఖాళీగా వెళ్ళిపోతున్నాయి. నేను అలాంటి ఖాళీ బస్సులోనే ఎక్కాను.
పైగా ఇంకేం చేస్తున్నారంటే పక్క పక్క చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి కదా, ఆ ఊళ్ళు వెళ్ళటానికి, ఆ ఊర్లోనే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ఇదివరకు ఆటోలు ఎక్కేవారు. పాపం వాళ్ళకు కూడా ఇంకా సర్వీస్ పోయింది, ఆటో వాళ్ళకు కూడా బ్రతుకు తెరువు పోయినట్లే. ఆటోలు ఎక్కేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి, ఆ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి కూడా ఇంకా బస్సులే ఎక్కేస్తున్నారన్నమాట. టికెట్ తీసుకునే పని లేదు, కనీసం ఇరవై మిగిలినా ముప్పై మిగిలినా మిగలడమే కదా అని అనుకుంటున్నారు. అంతేగాని దీనివల్ల నష్టపోయేది ఎవరు అనేది మాత్రం అస్సలు ఆలోచించట్లేదు. అసలు వాళ్ళకి ఈ తలలో బ్రెయిన్ పెట్టాడా భగవంతుడు, మట్టి పెట్టాడా అసలు అర్థం కావట్లేదండి. మట్టి కూడా మనకి ఎంతో ఉపయోగకరం, దానివల్లే మనం బ్రతుకుతున్నాం. వాళ్ళ బ్రెయిన్ని మట్టితో కూడా పోల్చకూడదు. అంత దరిద్రంగా మారిపోయారన్నమాట ఈ ఆడవాళ్ళు, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇంతకీ మీరు కాస్త ఓర్పుగా నించోండి బస్ స్టాండ్లో. పైగా మగవాళ్ళకి సీట్ ఇవ్వకుండా, అసలు మగవాళ్ళు ఎంతమంది ఎక్కినా సరే ఈ ఆడవాళ్లే బెల బెల బెలబెలంటూ ఎక్కేస్తుంటే ఎక్కడానికి ప్లేసు దొరకట్లేదు, ఎక్కితే కూర్చోవడానికి కాస్త ప్లేస్ కూడా దొరకట్లేదు. వాళ్ళు మనుషులే కదండి, మగవాళ్ళలో కూడా వృద్ధులు ఉంటున్నారు, నించోలేని వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళని కూడా లెక్క చేయట్లేదు వీళ్ళు. వీళ్ళ ఇష్టం అన్నమాట. ఈ రాజ్యం మాది, ఈ బస్సు మాది, ఈ ప్రదేశం మాది, ఇక్కడ మేము చెప్పిందే మాట, మా మాటే చల్లాలి, మా మాటే వేదం, మాదే రాజ్యరికం, మా మాటే శాసనం అన్నట్టుగా అలా తయారైపోయారన్నమాట. ఏదైనా ఎక్కడైనా చిన్న చిన్న గొడవలు కనుక వస్తే వాటిని సరిదిద్దుకోకుండా పెద్ద పెద్దగా వాటిని పెద్ద గొడవలు చేసేసి చింకిచాటల్లా చేసేసుకుంటున్నారు. ఆడవాళ్ళు ఎంతైనా సరే ఉండాల్సిన పద్ధతిలో ఉంటేనే అందంగా ఉంటుంది, వాళ్ళకి అంతో ఇంతో అణకువ ఉంటేనే అందంగా ఉంటుంది. ఆడవాళ్ళు అన్ని విషయాల్లో లొంగిపోమని చెప్పట్లేదు, కానీ అణకువ అనేది చాలా అవసరం. అణకువ అంటే ఏంటి? ప్రతి విషయానికి రాజీ పడమని, ఎందుకు పనికిరాని వాళ్ళలా బ్రతకమని కాదు, సరి అయిన పద్ధతిలో నడవమని. విచక్షణ జ్ఞానం కోల్పోకుండా కొంచెం బుద్ధిని కొంచెం మెరుగుపరుచుకుని ఆలోచించడం నేర్చుకోమని. కనీసం ఆలోచించడం మొదలు పెట్టండి. ఈ బస్సు తర్వాత ఇంకా బస్సు రాదా, మిగతా బస్సులన్నీ ఖాళీగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. డ్రైవర్ చెప్తున్నాడు, అమ్మ వెనకాతలు ఇంకా చాలా బస్సులు వస్తున్నాయమ్మా, చాలా బస్సులు ఉన్నాయి, ఈ బస్సు ఒకటే కాదమ్మా ఇంకా బోల్డు బస్సులు ఉన్నాయని. ఈ వెనకాతల బస్సులన్నీ అసలు పాసింజర్సే లేరండి, ఖాళీగా వెళ్తున్నాను అన్నమాట. నేను హాయిగా ఖాళీగా ఉన్న బస్సులో హాయిగా ఎక్కి కూర్చున్నాను. ఉన్నారు కొద్దిగా పాసింజర్స్, వెళ్ళాల్సిన వాళ్ళందరూ శుభ్రంగా చీమల్లా దూరిపోయారు కదా ఎదర బస్సుల్లో. ఎదర రెండు మూడు బస్సులు మాత్రం ఊకపోసినా రాలని జనం కిక్కిరిసిపోయి కొట్టుకుపోతున్నారన్నమాట. చాలా వరస్ట్గా ఉంది, ఆక్సిజన్ ఉండట్లేదు బస్సులో. నిజంగా ఆ చెమటలు పట్టేసేసి ఆక్సిజన్ అందక మనుషులు వేడి ఎక్కువైపోయి గాలి వచ్చే అవకాశం కూడా లేక బస్సులోకి ఫ్రీగా లేక నిజంగా సొమ్మసిల్లిపోతారేమో మనుషులు, బీపీ డౌన్ అయిపోతుందేమో. నిజంగా హెల్త్ బాగుండలేని మనుషులు అందులో ఎక్కితే చాలా ఇబ్బంది పడిపోతారండి. ఈ వీడియో కొంచెం ఓపికగా చూడండి, చూసి కొంచెం ఆలోచించండి. ఆడవాళ్ళు కొద్దిగా ఓర్పు వహించండి, ఆలోచించండి. ఏదొస్తే దానికోసం ఎగబడిపోవడం కాదు, కొంచెం ఆలోచించండి. ఏదైనా మనకి ఒక పథకం అనేది అమలు జరిగిందంటే ఎక్కడైనా సరే, ఓన్లీ గవర్నమెంట్ పథకాలనే కాదు, ఏదైనా సరే దాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేది ఆలోచించండి. ఈ పద్ధతి మంచిది కాదు. పైగా ఎవరైనా మంచి చెప్పకపోతే వాళ్ళ మీద పడిపోవడం కుక్కల్లాగన్నమాట. మంచిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆలోచించండి. చివరిగా ఇంకో మాట నాకేమనిపించిందంటే, ప్రజలకి కొన్ని కొన్ని సమస్యలు, చాలా సమస్యలు ఉంటాయి. సద్వినియోగం చేసుకునే ఇంకొక పథకం ఏదైనా గవర్నమెంట్ అమలు చేస్తే ప్రజలకు ఉపయోగపడనేమో. వీటి వల్ల నష్టం తప్పితే లాభం ఉండదు. అది మాత్రం నాకు అర్థమైందండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. ఇక ఉంటానండి, సెలవు.